ఓం శ్రీ మాత్రే నమః. దుర్యోధనుడు సంజయునితో, సంజయ, నీవు పాండవులను అధికంగా ప్రశంసిస్తున్నావు, అందువలన మా తండ్రి భయపడుతున్నారు. సరే, అర్జునుని రథము ధ్వజాలు ఎలాంటివో చెప్పు అనగా సంజయుడు, రాజా, అర్జునుని రథం యొక్క ధ్వజం మీద దేవతలు అనేక రకాలైన దివ్యములైన బహుమూల్యమైన చిన్న పెద్ద మూర్తులను ఏర్పరిచారు. హనుమంతుడు దాని మీద తన మూర్తిని ప్రతిష్ఠించాడు. ఆ ధ్వజం అన్ని వైపులకు ఒక యోజనం వరకు వ్యాపించి ఉంటుంది. విధాత ఇచ్చిన వరం కారణంగా దానికి ఏమీ ఆటంకం కలుగదు. ఇక చిత్రరథుడనే గంధర్వుడు ఇచ్చిన గుర్రాలు తెల్లని రంగుతో వాయువేగం కలిగిన ఉత్తమ జాతి అశ్వాలు అర్జునుని రథానికి సదా కట్టబడి ఉంటాయి. భూమి ఆకాశాలలో కానీ స్వర్గంలో కానీ వాటి గమనానికి ఎక్కడా అడ్డమే ఉండదు. ఆ గుర్రాలందు ఏదైనా ఒకటి చనిపోతే వారి వరప్రభావం వలన దాని స్థానంలో మరొక కొత్త గుర్రం ఆ స్థానాన్ని భర్తీ చేస్తుంది. అలా అర్జునుని రథానికి ఏ ఆటంకమూ రాదు నాయన అని తెలిపాడు సంజయుడు.